దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయము అనే అనుదిన ధ్యాన కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున శుభములు, ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమం మనం ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై మనము ఇటీవలే ఫిలిప్పీ పత్రిక ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈరోజు కూడా ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము మొదటి 23 వచనాలు మన ధ్యానాంశం. ప్రియులారా, ఈ ధ్యాన భాగంలో నుండి మనము సమయానుకూలంగా నేను మీ నిమిత్తమై 10వ వచనము నుండి 19 వరకు నేను చదివి వినిపిస్తాను. జాగ్రత్తగా మీరు నాతో పాటు బైబిల్ చదువుట్లో సహకరించవలసిందిగా మీ ప్రభు పేరట మనవి చేయుచున్నాను. ముందుగా వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. నన్ను గూర్చి మీరు ఇన్నాళ్లకు మరలా యోచన చేయసాగితరని ప్రభువునందు మిక్కిలి సంతోషించితిని. ఆ విషయంలో మీరు యోచన చేసి ఉంటిరి కానీ తగిన సమయం దొరకకపోయెను. నాకు కొదవ కలిగి ఉన్నందున నేను ఇలాగూ చెప్పుటలేదు. నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. దీనస్థితిలో ఉండ నెరుగుదును, సంపన్న స్థితిలో ఉండ నెరుగుదును. ప్రతి విషయంలోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలిగొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకుని ఉన్నాను. నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలను. అయినను నా శ్రమలో మీరు పాలు పుచ్చుకొనున్నది మంచి పని. ఫిలిప్పీయులారా, సువార్తను నేను బోధింపనారంభించి మాసిదోనియాలో నుండి వచ్చినప్పుడు ఇచ్చు విషయంలోనూ పుచ్చుకున్న విషయంలోనూ మీరు తప్ప మరి ఏ సంఘం వారును నాతో పాలివారు కాలేదని మీకే తెలియను. ఏలయనగా తెసలోనికలో కూడా మీరు మాటి మాటికి నా అవసరము తీర్చుటకు సహాయము చేస్తిరి. నేను ఈవిని ఆపేక్షించి ఇలాగూ చెప్పటలేదు, కానీ మీ లెక్కకు విస్తార ఫలము రావాలనని ఆపేక్షించి చెప్పుచున్నాను. నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది. మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదీతు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నవి. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆస్వాదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన భాగమును పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రధాన అంశము నిజమైన బలం, నిజమైన బలం, ట్రూ స్ట్రెంగ్త్ అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి యొక్క పాఠ్య భాగాన్ని జాగ్రత్తగా మనం పరిశీలించినట్లయితే ఫిలిప్పీలోని విశ్వాసులు తమ విశ్వాసంలో స్థిరపడటం మాత్రమే కాదు, విశ్వాసం కోసము తమ పోరాటములు కొనసాగాలని పౌలు గారు కోరుతూ ఈ మాటల వరకు రాస్తున్నాడు. సంఘం యొక్క ఒప్పందం కొరకు పౌలు యువోదియను మరియు సుంటికెను ప్రోత్సాహపరిచాడు. మరియు విశ్వాసులు ఒక నిర్దిష్ట వైఖరిని కలిగి ఉండాలని, కొన్ని పనులకు వారు కట్టుబడి ఉండాలని పౌలు కోరుతున్నట్టు లేఖన భాగాల్లో మనం గమనిస్తూ ఉన్నాం. ఫిలిప్పు సంఘ కానుకలను పంపినప్పుడు పౌలు చాలా సంతోషించాడు. అది బహుమానం వలన కాదు, కానీ పౌలు పట్ల వారికి ఉన్న ప్రేమ కారణంగా సంతోషించాడు. అన్ని పరిస్థితులలో పౌలు ద్వారా పనిచేస్తున్న దేవునితో ఎవరూ జోక్యము చేసుకోలేరు. దేవుని అద్భుతమైన దయ వారి ఆత్మలో ఉండాలని ప్రార్థిస్తూ పౌలు తన లేఖను ఈ భాగంలో ముగిస్తున్నాడు. ప్రియులారా, ఇందులో ప్రధానంగా దేవుడు ఎవరో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 8 నుండి 9 వచనాల ఆధారంగా వాక్యమును సంపూర్ణంగా ఆచరించడం మరియు ప్రపంచంలో నైతిక మరియు అద్భుతమైన జీవితాన్ని జీవించడం నెరవేరే విషయాలు కాదు, కానీ మనం నిజమైనటువంటి నిజాయితీ గల స్వచ్ఛమైన మరియు పవిత్రమైన జీవితాలను జీవించినప్పుడు మనము సువార్తను కేవలం మాటలతోనే కాదు కానీ మన జీవిత సాక్ష్యాల ద్వారా కూడా బోధించగలమని పౌలు గారు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు. అనగా మన నిజమైన బలము ఆయనే ప్రియులు. అందుకే పౌలు అంటున్నాడు, నన్ను బలపరిచే దేవుని యందు నేను సమస్తము చేయగలను. I can do all things who strengthens me అనేటువంటి మాట ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు మనకు నేర్పే పాఠాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే 10 నుండి 13 వచనాల ఆధారంగా మనం యేసులో ఉన్నట్లయితే మనం అన్ని పరిస్థితులలో సంతృప్తిగా చెందగలం. మనం యేసును పొందినట్లయితే మనం మిగతా వాటిని పోగొట్టుకున్నా పర్వాలేదు, కానీ ఆయనలో ఉన్న శాంతి సమాధానం అనుభవిస్తాం ప్రియులారా. అందుకనే పౌలు అంటున్నాడు, నేను కడుపు నిండి ఉండుటకును కడుపు ఎండి ఉండుటకును. I know how to be full and I know how to be nil అనే మాటలు పౌలు గారు వాడుతున్నారు. కనుక పౌలు మాట్లాడిన బలము అంటే ఈ లోకములో అన్నిటికంటే ఎక్కువగా యేసును విలువైనదిగా పరిగణించడం ద్వారా మరియు నియంత్రణను కనుగొనడం ద్వారా ఏ స్థితిలో ఉన్నను ఆ స్థితిలో యేసును మాత్రమే సంతృప్తిలో ఆయనలో మనం సాధించవచ్చు. అదే పౌలు గారు ఒక నిజమైన బలంగా మాట్లాడుతున్నాడు.
నేటి ధ్యాన భాగంలో పాలుపొందిన ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నీ జీవిత కొనసాగింపు యొక్క నిజమైన బలం ఏమిటి? దేవుడా, లేక నువ్వు దేన్నైనా ఆసరాగా చేసుకుని బ్రతుకుతున్నావేమో. కనుక నిజమైన బలం పౌలు జ్ఞాపకం చేసినట్టుగా, నేను ఏ స్థితిలో ఉన్నా పర్వాలేదు, ఆ స్థితిలో నేను సంతృప్తి కలిగి ఉండ నేర్చుకున్నాను. కనుక నన్ను బలపరిచే దేవుని యందు నేను సమస్తము చేయగలను అన్న పౌలు గారి యొక్క మాటల వెనుక ఉన్న అద్భుతమైన బలం, నిజమైన బలం మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ప్రియులారా, నేటి పాఠ్యభాగంలో నుండి మన జీవితానికి అన్వయింపుగా మనము మంచి పరిస్థితులలో సంతృప్తి చెందుతూ చెడు పరిస్థితులలో అసంతృప్తిగా ఉన్నట్లయితే యేసు మనలో లేడు, లేదా మనం యేసును విలువలేని వ్యక్తిగానే పరిగణిస్తున్నామేమో. మన స్వార్థపూరితమైన కోరికల కొరకు దేవుణ్ణి వాడుకోవడం అనేది ప్రియులారా ఒక విధంగా అది మన బలహీనత. కనుక మన బలహీనతల్లో కూడా మనల్ని బలపరిచే దేవుని పైన మనం ఆధారపడము, అది నిజమైనటువంటి శక్తి ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగంలో నుండి మన జీవితానికి అన్వయింపుగా క్రీస్తునందు మాత్రమే మనకు నిజమైన బలం, లేదా ఆయనే మన బలం. సో కనుక పౌలు అంటున్నాడు, నన్ను బలపరిచే దేవుని యందు నేను సమస్తము చేయగలను అనేటువంటి మాట ప్రియులారా. కనుక రండి, మన నిత్యము బలపరిచేటువంటి దేవాతి దేవుణ్ణి ఆయన సన్నిధానంలో ఒక ప్రార్థన చేసుకుందాం. మనల్ని బలపరిచి తన బలమైన పనికి సాధనాలుగా వాడుకోవాలని. ప్రియులారా, మనము జీవించే ఈ జీవితమే సువార్తకు గొప్ప పత్రిక ప్రియులారా. కనుక చదువచ్చినటువంటి వారు చదవగలిగే సువార్తలు ఉన్నాయి, కానీ ప్రియులారా చదువు రాని వారు సైతము చదవగలిగే 5 సువార్తలు మనంగా మనం భావించి మన జీవితం ద్వారా యేసును ప్రకటించుట మన భాగ్యం. రండి, ఒక ప్రార్థన మనం చేసుకుందాం. ప్రభువా, నాకు ఆనందం, భరోసా మరియు శాంతిని ఇవ్వండి, మరియు ఎల్లప్పుడూ నిజాయితీగా మరియు పవిత్రంగా వ్యవహరించడానికి నాకు సహాయం చేయండి. తద్వారా ఈ లోకములో నిన్ను ప్రకటించే బిడ్డగా నన్ను నిలబెట్టుమని, నా జీవితం ద్వారా ఆ పని జరుగుట కృప చూపించమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, నేటి పాఠ్యభాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుండగా మన నిజమైన బలం, మన శక్తి మన ప్రభువైన యేసుక్రీస్తే. అందుకే పౌలు గారు అదే మాట మాటి మాటికి వాడుతున్నాడు, నన్ను బలపరిచే దేవుని యందు నేను సమస్తము చేయగలను. ప్రియులారా, నేటి ధ్యాన భాగంలో పాలు పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నిజంగా ఆయన పని చేయుటకు ఆయన ఇచ్చేటువంటి బలమే మనకు ఆధారంగా తీసుకుందాం. ఆయన పనిలో నమ్మకం ముందు కొనసాగుటకు ఆ దేవుడు మనకు సహాయం చేయాలని ఆశపడదాం. ప్రియులారా, ఈ దినం ప్రభు మాట్లాడిన మాటను ఆసరాగా చేసుకొని నీ జీవితంలో ఏదైనా అనుభవం నువ్వు పొందినట్లయితే మీ అనుభవాలు, అనుభూతులు అనేకులతో పంచుకోండి, వారి విశ్వాసాన్ని కూడా బలపరచండి. అదే రీతిగా ప్రియులారా, నిజంగా మీరు యేసుతో ఏకాంత సమయము అనే ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాల ద్వారా మేలు పొందుతున్న వారైనట్లయితే మీ అనుభవాలు, అనుభూతులు మాతో పంచుకోండి. మేము సంతోషిస్తాం, ప్రభువును స్తుతిస్తాం. నిజమైన బలము ఏమిటి? ఆ బలం మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆ బలముతో బలపరచబడి అనేకులను బలపరచుటకు ప్రభు బలమైన కృప మనందరికీ తోడై ఉండి తన మహిమ కొరకు మనను నిలబెట్టి వాడుకొనుగాక. Thank you. God bless you all.